ఇంట్లో దేవతలు ఉన్నారని తెలియజేసే సూచనలు కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవడం లేదంటే ఉడత రూపంలో కూడా దేవులు తిరుగుతూ ఉంటారు తెల్లవారుజామున నిద్ర లేవగానే ఉడతను చూడటం కూడా మంచి శుభశకునం ఇలా కాకిని గాని ఉడతను కానీ చూడటం ఎందుకు శుభశకనం అంటున్నారు అంటే కనుక మన పూర్వీకులు కాకి రూపంలో సందేశాలు ఇస్తూ ఉంటారు అంటే భగవంతునికి కాకి అనేది దగ్గర సంబంధం ఉంటుంది అంటే కాకి ముందుగానే తెలుస్తుంది ఈరోజు వీళ్ళ ఇంటికి ఎవరు వస్తున్నారు దేవతలు వస్తారని చెప్పడానికి కూడా కాకి రూపంలో దేవుడు సంకేతాలను పంపిస్తుంటాడు కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని చుట్టాలు రాబోతున్నారని మన ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి అలాగే మన ఇంట్లో పూజ గదిలో పూజ చేసే సమయంలో కానీ వంటగదిలో కానీ బల్లులు తిరగడం వంటివి జరుగుతుంటాయి కొందరు ఇంట్లో బల్లి తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు వాటిని బయటకు పంపే ప్రయత్నాలు వంటివి చేస్తారు కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అదృష్టం కలగబోతుందని లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి కానీ కొందరు అంటుంటారు మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి కానీ మాకు ఆర్థిక సమస్యలు అలానే ఉన్నాయి అని కానీ నిరాశపడవద్దు రాబోయే రోజుల్లో లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుందని తెలియజేస్తుంది ఈ సంకేతం అలాగే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతి కాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం అలాగే గాలి ఏం లేకపోయినా వత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలడం ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని మన పూజలు స్వీకరించారని తెలియజేసే సంకేతం అలాగే నూనె పూర్తయినా కూడా వత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతుంటుంది ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని మన ఇంట్లో దైవశక్తి ఉంది అనేది కూడా తెలియజేసే సంకేతాలు అలాగే మన ఇంట్లో కుదరక అసలు దీపారాధన చేయకపోయినా అగరబత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కోసారి విభూతి చందనం అప్పుడే అగరబత్తులు వెలిగించిన పరిమళం వంటివి మనం ఆస్వాదించగలం కాబట్టి ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉంది అని తెలిపే సంకేతం అలాగే ఇంట్లో కరెంటు పోయినప్పుడు లేదంటే ఫ్యాన్ వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఒక్కోసారి ఏదో ఒక గాలి మనల్ని తాకి మన పక్కకు వెళ్ళడం మనం స్పర్శిస్తాము అలాంటి సందర్భాలలో అమ్మవారు మన ఇంట్లోకి వచ్చారని మన ఇంట్లో ఉన్నారని సంకేతం అలాగే వంటింట్లో ఒక్కోసారి పాలు పొంగుతూ ఉంటాయి ఇలా పాలు పొంగితే ఇంట్లో ధనాభివృద్ధి కూడా పొంగుతుంది కాబట్టి ఇలాంటి సంకేతాలు అన్నీ కూడా మన ఇంట్లో కనుక జరుగుతూ ఉంటే మన ఇంట్లో ఎంతో అదృష్టం కలగబోతుందని మంచి మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు రెండు సంధ్యల్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారో నిత్యం ఇంట్లో ధూపం తాంబ్రాన్ని వేస్తుంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటారు